ఆ రకంగా కట్టించారు. మరి ఇంకా తోటలు ఉన్నాయి. ఈ కాలుష్యం వల్ల తోటలు కూడా ఇక్కడ పండ్ల తోటలు కూడా ఇదే బాగున్నట్టుంది, పండడం లేదు. మరి మా రైతు సంఘం నాయకులు వచ్చి చర్చలకు ఇక్కడికి వచ్చి పిలిపించి మాట్లాడి, సరే మీ డిమాండ్స్ మంచి డిమాండ్స్, మేము ఖచ్చితంగా డిమాండ్స్ నెరవేరుస్తున్నాం, రైతులందరూ మాకు భూములు ఇచ్చారు, ఆ భూములు ఇచ్చిండుకోనే ఈ రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ ఈ రాయితోనే మేము కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నామని చెప్పి మా రైతన్నలకు చెప్పడం జరిగింది ఇక్కడ రైతు నాయకులకు. మరి అదేవిధంగా ఫోన్లు చేసి కొంతమంది రైతులకు వాళ్ళు మీరేమన్నా డబ్బులు ఇచ్చారా మన రైతు సంఘం నాయకులకు అని అడగడం అనేది ఇక్కడ రామ్కో యాజమాన్యానికి చాలా సిగ్గుచేటు, చాలా దుర్మార్గం అని సిపిఐ పార్టీగా రైతు సంఘం ఖండిస్తా ఉన్నాం. అంటే మీరు కమ్యూనిస్టు పార్టీలను కొంటారని చెప్పి రామ్కో ఫ్యాక్టరీని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. రైతుల కోసము, కార్మికుల కోసము, కర్షకుల కోసము కష్టపడే పార్టీలు ఏమున్నాయంటే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సంఘాలు. ఈరోజు మీరు ఇలా మోసం చేస్తారని చెప్పి మా రైతు నాయకులు ఇక్కడ చాలా బాధపడి ఈ రోజు రావడం జరిగింది. మీరు అదే చర్చలు పిలిచి ఆ డిమాండ్స్ మీరు నెరవేర్చింటే వీడికి రావాల్సిన పని లేకపోవు. ఒకటే చెప్తా ఉండాం, రైతన్న లేనిదే మనం నాలుగేళ్ళు లోపలికి పోవు. రైతులతో పెట్టుకునే యాజమాన్యం ఎక్కడైనా కూడా కుప్పకూలిపోతారని చెప్పి ఈరోజు రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి హెచ్చరిస్తా ఉండాం. ముఖ్యంగా ఇక్కడ ఎవరికైతే భూములు పోయాయో వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలి. మీరు ఎక్కడెక్కడో వాళ్ళని తీసుకొచ్చి ఇవ్వడం కాదు, వాళ్ళు రైతులు భూములు ఇచ్చిండుకోనే కదా ఈరోజు వేలాది కోట్ల రూపాయలు మీరు సంపాదిస్తున్నారు అని చెప్పి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉండాం. ఒకటే చెప్తున్నాం, వాళ్ళ పిల్లలకు జీతాలు ఇచ్చింది కాక ఇక్కడ రైతులు భూములు తీసుకున్నారే ఆ రైతులు కూడా పింఛను ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉండాం. ఇవన్నీ కూడా మీరు నెరవేర్చకపోతే రైతులతో కలిసి మీ సిమెంట్ ఫ్యాక్టరీ ముందరే ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి రాంకో ఫ్యాక్టరీకి హెచ్చరిస్తా ఉండాం. తొందరగా వచ్చి మా డిమాండ్స్ ఒప్పుకొని, ఇక్కడ మా రైతన్నలు ఉన్నారు, నాయకులంతా ఉన్నారు, ఒప్పుకొని మా డిమాండ్స్ మీరు సక్సెస్ చేస్తే మేము అప్పుడు లేస్తాము. అంతవరకు కూడా ఇక్కడే కూర్చుంటాము. ఇక్కడ పోలీస్ వారు కూడా ఉన్నారు, మీడియా వారు ఉన్నారు, తొందరగా రావాలి. నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుతూ అధ్యక్షుల వారికి సెలవు తీసుకుంటా ఉండా.